ఈరోజు వాక్య సందేశం దేవుని మాట మనము విని ఎడల ఎంత మేలు తొంభై ఐదో కీర్తనలో నుండి ఒకటో వచ్చినము నుండి ఏడో వచనం వరకు కూడా రండి యహోవాను కూర్చి ఉత్సాహధ్వని చేయదము మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము కృతజ్ఞతా కృతజ్ఞతాస్థితులతో ఆయన సన్నిధికి వచ్చేదము కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోష గానము చేయుదము యహోవా మహాదేవుడు దేవతలందరికీ పైన మహము గల మహారాజు భూమ్యాగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి పర్వత శిఖరములు ఆయనవే సముద్రము ఆయనది ఆయన దాని కలుగు చేసను ఆయన హస్తములు భూమిని నిర్మించను ఆయన మనదేవుడు మనము ఆయన పాలించు ప్రజలము ఆయన మేపు గొర్రెలము రండి నమస్కారము చేసి సాగిల పడదము మనల్ని సృజించిన యహోవా సన్నిధిని మోకరించదు నేడు మీరు ఆయన మాట నంగీకరించిన ఎడలా ఎంత మేలు ఎంత మేలు అంటే ఎంతో మేలు అని కొంతమంది యూదులు దశలో నీకలో ఉన్నటువంటి వారికన్నా కూడా ఆసక్తితో దేవుని మాటలను అంగీకరించి దేవుని దృష్టికి ఘనులయ్యు ఉన్నారు ప్రభైన దేవుడేమంటున్నాడు నన్ను వారిని నేను కూడా ఘనపరుస్తాను అంటున్నాడు నన్ను వారిని నేను కూడా మహిమపరుస్తాను నన్ను వారిని నేను కూడా ప్రేమించడం ప్రారంభిస్తాను అంటున్నాడు మన అందరి జీవితాల్లో కూడా ఇట్టి రీతిగా ప్రభువుని ఘనపరుస్తూ ప్రభు కార్యాలని ప్రేమిస్తూ ప్రభువుని మహిమపరుస్తూ ఉండగానే నీ జీవితంలో ఘనమైన కార్యములు శక్తివంతమైన కార్యములు మించిన కార్యాలు జరగటానికి దేవుడు ఆజ్ఞాపించేస్తాడు ఆయన ఉద్దేశానుసారంగా జీవించటం మీదే మనస్సు నిలుపుంచాలి మనం ఎప్పుడైనా ఆయన ఆలోచన చొప్పున నడుచుకోవటానికే మనస్సు నిలిపించాలి నీ మనస్సు దేవుని కార్యాలపైన ఉంచగలిగితే చాలు నీకు కావలసిన సమస్తాన్ని ఆ ప్రభుని దేవుడు సమకూరుస్తూనే ఉంటాడు ప్రియ దేవుని సంగమ ఈరోజు నువ్వు దేని కొరకు భయపడాలి దేని కొరకు చింతపడాలంటే దేవుని కాపదలు నీకు ఉందా లేదా అనే విషయంలో విచారించు చింతించు చేయి దేని కొరకు నువ్వు చింతపడిన అవసరం లేదంటే ఉద్యోగం రాలేదను పెళ్ళి కాలేదను ఇంకా స్థలాలు అమ్ముడు లేదంటే బిజినెస్ ఇంకా పైకి రాలేదనో అనే విషయాలు కూర్చున్న చింత నీకు వద్దు ఎందుకంటే నీవు దేవుని దృష్టికి యోగ్యంగా బ్రతకటం ప్రారంభిస్తూ ఉండగా అన్ని కార్యాలని దేవునికి అనుకూలంగా మార్చటం ప్రారంభిస్తాడు దేవుని మాటలు వినుట వాటిని అనుసరించుట వాటి ప్రకారం జీవించుట అనుదినము దేవుని యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని ప్రభు కార్యం కొరకు కేటాయించినప్పుడు ఈ భూమి మీద నువ్వు బ్రతుకుతున్నప్పుడు దేనికి భయపడినక్కర్లేదు నువ్వు ఏ భయము నీ మీదకి వచ్చినా దేవుడు దాన్ని పారదోల్తాడు ఏ కష్టము నీ మీదకి వచ్చినా దాన్ని తీసివేస్తాడు నువ్వు అనుకోవచ్చు ఈ రోజు నేను చాలా సమస్యలతో వచ్చానని అది నిజమే రేపు ఇంకొక నిజం ఉంది ఆ సమస్యలు అన్నిటి నుంచి నువ్వు బయటికి రాబోతున్నావు సునామంలో ఈ రోజు వరకు నీకు గర్భఫలం లేదనే మాట నిజం కానీ రేపటి దినాన నీ గర్భం తెరవబడబోతుంది కూడా నిజమై ఉన్నది నాకు అప్పు బాధలు రోగాలు ఇబ్బందులు అనేవి ఉన్నాయి నిజమైనా నిరుద్యోగ సమస్య ఉన్నదనేది నిజమైనా నిష్ప్రయోజకుడుగా ఉన్నాను అనేది నిజమైనా మరొక నిజము కూడా ఉన్నది అదేంటంటే రేపనే రోజున నా దేవుడు అన్నిటినీ నాకు మేలుగా మార్చబోతూ ఉన్నాడు రేపనే రోజున సమస్తము సమ్ముఖుడు నాకు ఆశీర్వాదకరంగా నాకు ఉన్నాయి ఈ రోజు క్యాన్సర్ వ్యాధి ఉన్నదనే మాట నిజమే రిపోర్ట్లు నిజమే ఇంకొక రిపోర్ట్ కూడా రాబోతుంది నీకు ఏదీ లేదు వ్యాధి నీకు సంపూర్ణ స్వస్థత కలిగి ఉన్నది హా లూ కుంటితనం అనేది నిజం గుడ్డితనం అనేది నిజం చెవిటితనం అనేది నిజం మోగతనం అనేది నిజం పక్షవాయువు అనేది నిజం చర్మ వ్యాధి అనేది నిజం అలాంటి స్థితిలోనే యేసు ప్రభు వారిద్దకు ఆ స్థితిలో ఆ నిజ స్థితిలో వారు రాగా వారి యొక్క అంటే ఆ నిజము కష్టమైన నిజం అది బాధాకరమైన నిజం అది అది మనిషిని దుఃఖపరిచే అది మరొక నిజం కూడా వారి జీవితంలో జరిగింది పక్షవాయు రోగుల్ని చాంద్ర రోగుల్ని దెయ్యము పట్టిన వారిని సకల రోగములతో బాధపడుతున్న వారిని ఆయన పాదముల దగ్గరకు తీసుకొచ్చి పడవేగా అందరినీ ఆయన స్వస్థపరిచను అందరినీ స్వస్థపరిచాడంట అన్నాకి ఎన్నో సంవత్సరాలు బిడ్డలు లేని వాటి నిజమే కానీ మరొక నిజము కూడా ఏంటంటే ఇది సంతోషకరమైన నిజమేంటంటే ప్రభు అయిన దేవుడు ఆమె గర్భము తెరవుగా సమూహేల్నే మాత్రం కాదు అతంతో కలిపి ఐదుగురు సంతానం కలిగి ఆ తల్లి దీవించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం పిల్లరా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తుల జీవితాలను మనం చూసినట్లయితే వారి యొక్క స్థితి చూస్తే ఇలాంటి వాళ్ళు ఇలా మారారా అని అనిపిస్తూ ఉంటుంది నిజమే అది సౌలు పౌలుగా మారటం అనేది ఒక అద్భుతం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో మనం గమనిస్తే సవులు ఒక యూధ మత ప్రవీణుల యొద్ అన్ని విధాలైనటువంటి ఆ యొక్క సిద్ధాంతాలని ఆ డాక్టరీస్ని నేర్చుకొని యూదా సిద్ధాంతాల కొరకు అదేవిధంగా వారు కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైన నమ్మకాలని ఆధారం చేసుకొని బ్రతకటమే ఆయనకి తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు వారు ఆయన ఈ లోకల్లో కన్యక గర్భాన్ని జన్మించాడు సిలువు వేయబడ్డాడు తిరిగి లేచాడనే సత్యం ఆయన నమ్మలేదు అందుకనే సంఘాలను హింసించడానికి బయలుదేరాడంట అలాంటి సౌలుని ప్రభు దేవుడు దమస్కు మార్గంలో దర్శించగా అతను మారిపోయాడు అతడు పౌలుగా మార్చబట్టమే కాదు అపోస్తులుగా సువాత్తికుడుగా దేవుని కొరకు ప్రాణాలను ఇవ్వటానికి సిద్ధపడినటువంటి ఒక గొప్ప దర్శనం కలిగినటువంటి ఒక సువార్థికుడిగా దేవుడు అతన్ని వాడుకున్నాడు ఈరోజు నీ ఇంట్లో ఎవరైనా సౌలులు ఉన్నారా అంటే రక్షణలోనికి రాని వారు ఉన్నారా నిజమే అది కానీ మరొక నిజం కూడా ఉంది ప్రభు దేవుడు వారిని దర్శించబోతూ ఉన్నాడు వారు పౌలుగా మారబోతూ ఉన్నారు నీ ఇంటికి రక్షణ భాగ్యం రాబోతూ ఉన్నది నిత్యముగా నీ బంధువులు నీ రక్త సంబంధులు నీ కుటుంబీకులు నీ పిల్లలు సంపూర్ణ రక్షలోనికి వచ్చుదురుగాక మరొక వ్యక్తిని మనం చూసినట్లయితే రాహాబు ఆమె వృత్తిపరంగా వేసే యహోస్వా గ్రంథం రెండవ అధ్యాయం మనం చదివినట్లయితే వృత్తిపరంగా చూస్తే రాహాబు వేసే ఆ వేస్త జీవితంలోనే ఆమె కొనసాగలేదు దేవుని దర్శన భాగ్యం పొందుకున్న తర్వాత ఇజ్రాయలీలు గుడారాల మధ్యలో ఏము కూడా గుడారాన్ని వేసుకొని ఇజ్రాయలీలో ఒకరా అన్నంతగా ఆస్వాదింపబడి తన జీవితంలో మార్పును చూసింది తన వృత్తి మంచి వృత్తి కాదు అని తెలుసుకున్నప్పుడు దేవుడు ఆమెను దర్శించినప్పుడు తన మనస్తత్వాన్ని తన హృదయ స్థితిని మార్చుకొని మంచి స్థితిలోనికి మారటానికి ఇష్టపడ్డది ఇది మారు మనస్సు అంటారు ఈ మారు మనస్సు అనుభవం లేనటువంటి వారు పరలోకరాజ్యంలో ప్రవేశించటం అసాధ్యం దయవజన్మ నీవు బాప్టిజం తీసుకున్నప్పటికీ కూడా నువ్వు అన్ని భాషల్లో మాట్లాడుతున్నప్పటికీ కూడా మరలా మారు మారుమనసు అనుభవంలోంచి తొలగిపోయి చీకటి కార్యాల్లోనికి వెళ్ళినట్లయితే వాక్యం జ్ఞాపకం వస్తుంది కదా ప్రభు ఆ పిలిచే అందరూ పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నాడు అందుకనే ఒక్కసారి నీకు మనసు అనే అనుభవం వచ్చిన తర్వాత దానికి తగినటువంటి ఫలాలు నువ్వు ఫలించాలి ఏ చెట్టు దానికి తగిన ఫలాలని ఫలిస్తుంది చేదు కాయలు ఉన్నటువంటి చెట్టు చేదు ఫలాలనే ఇస్తుంది మంచి కాయలు కాసే చెట్టు మంచి ఫలాలనే వస్తుంది దొండకాయలు ఉంటాయి బీరకాయలు ఉంటాయి దోసకాయలు ఉంటాయి వాటిలో కూడా చేదు ఉంది అంటూ ఉంటారు ఆ దోసకాయలు చేదు ఉందో లేదో చెక్ చేసుకోవాలి లేకపోతే కనుక మనం పడిన ప్రయాసంతా కూడా కూర ఎంత చేసినా వేస్ట్ అయిపోతూ ఉంటుంది మన యొక్క ఆ చెట్టును బట్టి ఫలాలు అనేవి ఉంటూ ఉంటాయి నీ జీవితకాలం అంతట్లో కూడా నీ చెట్టు చేదు చెట్టుగా మారకుండా చూసుకోవాలి ఒకే బావిలో నుండి చేదు నీరు మంచినీరు రావుట సాధ్యము కాదు కదా అలానే ఒకే హృదయంలో నుండి మంచి జీవితం చెడ్డ జీవితం రెండు కలగలిపి ఒక వ్యక్తి జీవిస్తే తను తాను మోసం చేసుకున్నట్లే కదా అని ప్రభుైన దేవుడు సెలవిస్తూ ఉన్నాడు నీ హృదయంలో నుండి మంచితనాన్ని జీవజలాన్నే ప్రభుైన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు రాహబ్ అనే స్త్రీ కూడా తన బ్రతుకుని మార్చుకుంది తను తాను ఉపేక్షించుకుంది అని చెప్పాలి ఒకసారి ఏసై దగ్గరకు వచ్చిన తర్వాత ఉపేక్షించుకో అంటే నీలోంచి తీసివేసుకోవాల్సినవి చాలా ఉంటాయి వాటిని తీసివేసుకోవడానికి నువ్వు ఇష్టపడితే ఆయన మహిమ ప్రత్యక్షతల్ని నువ్వు చూడగలుగుతావు ఆయన కార్యాలని నువ్వు కళ్ళకు కట్టినట్లుగా తేటగా నువ్వు చూడగలుగుతావు ఆయన కోరుకున్న కార్యాలు నువ్వు కోరుకున్న కార్యాలు నీ జీవితంలో బలముగా జరగటం నువ్వు చూడగలుగుతావు ఆయన మాటలు విని నీడలు ఎంత మేలు భక్తిహీనుడుగా ఉన్న సౌలు దేవుని మాటలు విన్నాడు పౌలుగా మారాడు అనే వేశ్య దేవుని మాటలు విన్నది ఆమె బ్రతుకును మార్చుకుంది అది ఆమెకి ఎంతో మేలుగా మారినట్లుగా మనం చూస్తున్నాం నికోదేము వ్యోహాన్సు వార్త మూడో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వచ్చినాల్లో చూస్తే వితర్కాలతో ఉండేటువంటి ఇతను కొంతకాలం తర్వాత దేవుని మాటలకు సమ్మతించి దేవుని రాజ్య వారసుడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం అదే రీతిగా మనం చూసినట్లయితే ప్రియులరా రెండు సమయాల గ్రంథం పన్నెండో అధ్యాయంలో దావీదు కూడా తన బ్రతుకులో చాలా తప్పులు చేశాడు కానీ దేవుని మాట అతను ఎద్దుకు వెళ్ళినప్పుడు పశ్చాత్తాపంతో తన జీవితంలో వ్యర్థమైనటువంటి ఆ కోమ క్రోధములను ఉపేక్షించుకున్నాడు తీసేసుకున్నాడు తీసివేసుకొని ప్రభు తట్టు తిరగ్గా శాశ్వతమైన కృపకు పాత్రడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఒక ఉపదేశం వింటూ ఉండగా దేవుడు మనల్ని ఎద్దు నుంచి ఆశించేది ఏంటో తెలుసా మనల్ని మనం కొన్ని విషయాలు ఉపేక్షించుకోవాలి అనగా మనలో నుండి కొన్ని వ్యర్థమైనవి అనవసరమైనవి తీసివేసుకొని ప్రభుని వెంబడించట్లో మనం మనసు కలిగి ఉండటానికి ఒక గొప్ప మార్పు నీలో కావాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు జక్కయ్య దగ్గరికి యేసుప్రభు వారు వెళ్ళగానే ఆ జక్కయ్యలో ఒక మార్పును ఆయన చూడగలిగాడు ఆ మార్పు ఏంటంటే ప్రభు నేను పశ్చాత్తాపడుతున్నాను నేను చాలా దుఃఖపడుతున్నాను ఇప్పటి వరకు కూడా ప్రజల వద్ద నుంచి నేను వారి రక్తాన్ని పిండాను వడ్డీల మీద వడ్డీలు చక్రవడ్డీలు వేశాను నేను పాపాత్మున్ని నాలో మార్పు వచ్చింది నీ వాక్యం వినగానే నేను మారుతాను ప్రభు అన్నాడంట అతని ఇంటికి వస్తున్నానని యేసు ప్రభు చెప్పిన తర్వాత జక్కయ్య ఇంటికి ఏసై వెళ్ళిన తర్వాత ఒకవేళ పశ్చాత్తాపంతో ఈ తీర్మానమే జక్కయ్య తీసుకోకపోతే పరిశుద్ధాత్ముడు దుక్కుపడేవాడు జక్కయ్య ఇంటికి ఏసై వెళ్ళిన తర్వాత జక్కయ్య హృదయం మారిపోయింది ఆ మార్పుతో కూడినటువంటి చక్కటి మాటలు అతను మాట్లాడుతూ ఉన్నాడు ఎవరెవరి దగ్గర అయితే ఎంతెంత తీసుకున్నానో దానికి ఇంకా డబల్ నేను ఇస్తాను ప్రభువ ఇంకెప్పుడు కూడా ఈ పాపపు సొమ్మును నేను ముట్టుకొనయ్యా ఇంకెప్పుడు కూడా నా బ్రతుకులో నేను వ్యర్థమైన వాటిని ఆశించకుండా పరుల సొమ్ముని నేను దోర్చుకోకుండా నా మట్టుకు నేను జాగ్రత్త కలిగి ఉంటానని చెప్పినప్పుడు ఏసై అంటాడు జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది ఈ మార్పు మనలో చూడాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు పేతురు గారి అందుకు అననీయ సఫీరా అనేటువంటి భార్యాభర్తలు ఇద్దరు తీసుకురాబడ్డారు వారు కూడా ఒక మొక్కుబట్టి చేసుకున్నారంట దేవుని సన్నిధిలో వారు పొలం అమ్మితే అంతా ఇస్తామని కానీ కొంత దాచి కొంత తీసుకొని వచ్చారు వాళ్ళు అప్పుడు పేతురు గారు అడుగుతున్నారు ఈ పొలము అమ్మగా వచ్చినటువంటి సొమ్ము ఇంతేనా అంటే ఇంతే ప్రభు ఇంకేముంది ప్రభు అన్నారంట అంటే వారికి అవకాశం ఇచ్చినా సరే పశ్చాత్తాపడటానికి మారుమనసు పొందటానికి తమ తప్పును ఒప్పుకోవటానికి ఏమాత్రమో ఒప్పుకోకుండా హృదయాన్ని కఠినపరచుకోవటం వలన వారు కాయలా పడి భార్య ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్కడ చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రిల్లరా ఆ రోజుల్లో మరణం అది నిజంగా కళ్ళతో చూస్తూ ఉండగానే వారు చనిపోయారు ఈ రోజుల్లో ఏం జరుగుతుంది ఆత్మలో సచిన స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది ఎన్ని మార్లు దేవుని యొక్క వాక్కు మన జీవితంలో గద్దెంపు రూపంలో వచ్చినా ఏది మేలైందో అది ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నా అవి చేయటానికి నువ్వు మనస్సు కలిగి ఉండకపోతే ఆత్మలో నువ్వు నెమ్మది నెమ్మదిగా కృషించకపోతావు క్షీణించిపోతావు నెమ్మది నెమ్మదిగా నీ జీవితంలో దేవుని కార్యాలు ఆగిపోవటం ప్రారంభమవుతాయి ఒక క్షీణత అనేది ప్రారంభమయ్యేది నెమ్మది నెమ్మదిగా నిన్ను తినివేయటం ప్రారంభిస్తుంది ఒక మనిషిలో పాపం అనేది ఒక రోజులో పుట్టదు పాప రోజులో పుట్టవు పాపం కూడా గర్భము ధరిస్తూ ఉంటుందని దైవుని వాక్యం తెలియజేస్తుంది వాటి నుంచి ఎంత త్వరగా బయటకు వస్తే అంత మేలు దేవుని ప్రజలు పొందుకుంటారు ఇక్కడ సౌలు దేవుని మాట వినగానే త్వర త్వరగా ప్రభు మార్గంలోకి వచ్చాడు అనే వేస తన వృత్తిని వదిలిపెట్టి మంచి మార్గంలోనికి రావటానికి మనస్సు ఇచ్చింది ఇక్కడ జక్కయ్య అయ్యో నా బ్రతుకులో నేను చాలా తప్పులు ప్రభు నన్ను క్షమించు అని మరలా తన హృదయాన్ని దేవుని తట్టు తిప్పుకోగానే అతని జీవితంలో కూడా ప్రభు కార్యాలు జరిగించారు జక్కయ్యని ఇంటికి రక్షణ వచ్చిందని ఆ రక్షణ ఆనందాన్ని అతను పొందుకుని ఆనందిస్తూ ఉండగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిస్తూ ప్రభు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రిల్లారా అపోజ్ నేను పేతురు విషయానికి వస్తే లూకాస్తు ఇరవై రెండో అధ్యాయము యాభై నాలుగు నుండి అరవై రెండు వచ్చినాలు అపోస్తుల కార్యములో రెండో అధ్యాయము పద్నాలుగు నుండి నలభై రెండు వచ్చినాలు లూకాస్ వార్తలో పేతురు స్వభావం ఒకలా ఉంది అపోస్తుల కార్యంలోకి వచ్చిన తర్వాత ఆ పేతురు స్వభావమే మారింది అనగా మార్పుని దేవుడు కోరుతూ ఉన్నాడు దీన దినము మనందరము గాక మారు పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధతను ప్రేమించాలి నీతిమంతుడు ఇంకా నీతిని ప్రేమించాలి సత్క్రియలు చేయవాడు ఆగకూడదు ఇంకా సత్క్రియలు చేయాలి భక్తి పరుడు మరెక్కువ భక్తిలోనికి వెళ్ళాలి ఇదే దేవుని సంఘానికి ప్రభు ఏర్పాటు చేసినటువంటి నియమము శర్మ ఈ నియమంలోంచి మనం బయటికి జారిపోయామంటే దీవెనలో నుంచి మనం జారిపోయేవారిగా ఉంటాము ఆయన మాటలు విని నీళ్ళ ఎంత మేలు ఎంత ఆశీర్వాదం ఇప్పుడు చెప్పే ఈ వ్యక్తులందరూ కూడా ఆయన మాటలు విన్నారు పేతురు డినై చేశాడు నాకు నాకేసు ప్రభు అంటే ఎవరో తెలియదని మేము మూడు సార్లు పలికాడు అంతటితో ఆయన జీవితం అంతమైపోలేదు అలా తప్పిపోయినటువంటి ఆ పేతు కూడా దేవుడు కృపవుగా అదే పేతు పశ్చాత్తాపంతో మరలా ప్రభువుని హత్తుకొని ఆయన వెంబడించి అగ్నితో నింపబడి పరిశుద్ధాత్మ శక్తితో బలపరచబడి ఆయన ప్రాణాలు పోగొట్టుకోవటానికైనా సిద్ధపడి ధైర్యముగా ఏసు క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త వీధుల్లోనూ సమాజంలోను ప్రజల మధ్యలోను ప్రకటిస్తూ ఉండగా రమారమే మూడు వేల మందికి పైగా ఆ రోజు రక్షణలోకి వచ్చారు దేవునామని మహిమ కలుగును గాక అందువల్ల ప్రియులారా మారని స్థితి అవ్వని స్థితి జరగదు అనేది నువ్వు అసలు నీ నోట్ల నుంచి ఎప్పుడూ రానివ్వకూడదు మార్చేవాడు దేవుడు కార్యాలు చేసేవాడు దేవుడు స్వస్థపరిచేవాడు దేవుడు ఎప్పుడు మీ జీవితంలో ఒక పులిష్టా పెట్టకండి ఇది జరగదు ఇది అవ్వదు ఈ రోగం పోదు ఇక నేను ఇల్లు కట్టలేను నాకు పెళ్ళి కాదు నాకు పిల్లలు పుట్టరు ఇక నేను అప్పులు పాలైపోయాను చనిపోతే నా బ్రతుకు ఇంకా బాగుంటుంది ఇక మరణిస్తే చాలు అనేటువంటి ఒక ముగింపులు నీ జీవితంలోకి వస్తే సాతానుగాడు ఇదిగో ఉరితాడని తీసుకొచ్చేస్తాడు ఇక డిప్రెషన్ అనేది తీసుకొని వస్తాడు మనశ్శాంతిని కోల్పోయే విధంగా చేస్తాడు నువ్వెంతో దీర్ఘశాంతం కలిగిన వ్యక్తి కూడా చీటికి మాటికి నీ ఇంట్లో మీద గొడవలు పట్టడం ప్రారంభిస్తావు నీకు తెలియకుండానే నీ కోపం రావటం ప్రారంభిస్తుంది న్యూనతాభావం నీళ్ళు ఎక్కువ అవటం ప్రారంభిస్తుంది మనశ్శాంతి లేకుండా పోతుంది నిద్ర లేని రాత్రులు నువ్వు గడపటం ప్రారంభిస్తావు ఇవన్నీ కూడా నీ జీవితానికి ఎంతో నష్టాన్ని కష్టాన్ని తీసుకొని వస్తాయి ఎందుకు ఇంత దుర్భరమైన పరిస్థితి ఇంత మానసిక క్షోభ నువ్వు ఎదుర్కొంటున్నావంటే నీకు నువ్వుగా ఒక తీర్మానం తీసుకున్నావు నీ జీవితానికి ఒక ముగింపు నువ్వు రాసుకున్నావు నీ యొక్క ప్రయత్నాలకు ఒక ముగింపు నువ్వు రాసుకున్నావు నా జీవితంలో ఇవి జరగవు అనేటువంటి ఒక ఆలోచనలోనికి నువ్వు వచ్చేసి ఇక ఇంతే నా జీవితం అనేటువంటి ముగింపుకు నువ్వు రావటం వలన కార్యాలు జరగకుండా అవి ఆగిపోతూ ఉంటాయి కానీ యేస్సులో ఉన్నటువంటి నీవు శివమంగళ దేవుడు నీతో ఉన్నాడని విశ్వాసంతో నమ్మి నా మార్గములు వెయ్యి ద్వారములు మూయబడిన ఆయన వెయ్యి ద్వారాలు తెరవగలడు నా ప్రభుకి సమస్తము సాధ్యమే చెప్పాలండి మీరు కూడా

నేను అప్పు ఇచ్చేవాడిగా ఉంటాను అప్పు తీసుకునేవాడిగా ఉండను ఆర్థిక నా చేతి పనులను ప్రభు ఆశీర్వదిస్తాడు నా ప్రభు దీవిస్తాడు మంచి గతి నాకు ఉన్నది నా భంగము కాదు అన్ని విషయముల్లో నేను నా ఇంటి వారు బహుగా ఫలిస్తాము ఈ విధంగా నువ్వు ప్రతిరోజు కూడా ఆలోచించాలి మాట్లాడాలి తలంచాలి మాట్లాడటం ఆలోచించడమే కదా అదే దృక్పథంతో నువ్వు ముందుకు వెళ్ళాలి అహరోను ఇజ్రాయల్ ప్రజల మీద దేవుని యొక్క మాటలను ఉచ్చరిస్తూ ఉండగా మరి ఆ ప్రభు దేవుడు వచ్చి వారిని ఆశీర్వదించాడు అని రాయబడి ఉంటుంది ప్రభు అయిన దేవుడే అంటున్నాడు అహరోను నా ప్రజలపైన ఆశీర్వాదాలు అంటే నా మాటలను ఉచ్చరించు మేలైన మాటలు దీవెన మాటలు ఇప్పుడు మేము పలికించాం కదా అలాంటి మంచి మాటలు పలికించు అవి నేను వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా నేను మారుస్తాను అంటున్నాడు ఆశీర్వాదాలు మనం మాట్లాడే ఆ దైవికమైన మాటల ద్వారానే దేవుని ఆశీర్వాదాలు వస్తాయి నన్ను ఆశీర్వదించు ప్రభు అని ఒకవైపు నువ్వు అడుగుతూ ఇంకొక వైపు నా బతికెందుకు నేను చచ్చిపోతే బాగుండు అంటే మాట నేను చావను సజీవుడిన యహోవా కార్యములను నేను ప్రకటిస్తాను అవును నేను చచ్చిపోయేవాడిగా ఉండను నేను సజీవుడిగా ఉంటాను నా దేవుని కొరకు నేను బ్రతుకుతాననేటువంటి మాటలు నీకు మేలేనివి మీరు ప్రతి విషయంలో కూడా కట్టలేకపోతే ప్రభు నా అది కట్టబడుతుంది అది జరిగి తీరుతుంది అది కొంచెం ఆలస్యమైన అది అద్భుతంగానే మారబోతుంది సునామంలో తప్పక దేవుని కార్యం జరిగి తీరుతుంది తప్పక ఈ విషయంలో నేను జయిస్తాను తప్పక ఈ కార్యంలో దేవుడు నా పక్షంగా ఉండి కార్యం చేస్తాడనే నువ్వు పలకాలి నీది అనేది నీ చేతుల్లోంచి పోగొట్టుకోకుండా దేవుడిని కృపదయ చేయను గాక అవును దావీదంటూ ఉన్నాడు అన్నీ పోగొట్టుకున్నాం ప్రభు మేము దాన్ని చేయడానికి వెళ్ళడానికి వెళ్తే దొంగ దెబ్బ కొట్టినట్లుగా శత్రువులు వచ్చి మగవాళ్ళు లేని సమయంలో ఒక సైనికుడు అనేవాడు పురుషుడితో పురుషుడు పౌరుషంతో పోరాడాలి కానీ దొంగ దెబ్బ తీయటం అంటే అదొక కుయుక్తితో తంత్రముతో చేసే పని పురుషులందరూ బయటికి వెళ్ళారంట యుద్ధం చేయడానికి పనుల నిమిత్తము అయితే స్త్రీలు పాపం పసిబిడ్డలు కన్యకులు పెళ్లి కావలసిన వారు గర్భిణీ స్త్రీలు ఉన్నారు ఆ సమయంలో దొమ్మిగా శత్రువులు వచ్చి దావీదు సమూహంలో ఉన్నటువంటి ఆ యొక్క గుడారాల్లో ఉన్నటువంటి స్త్రీలని వారి సంపదని వారి పిల్లల్ని వారి కన్యకల్ని అంత ఉన్నది మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు అలాంటప్పుడు దావీ దేవుని ప్రార్థన చేశాడో తెలుసా మోకరించి ఆ యొక్క దుఃఖకరమైన స్థితిలో ప్రభుతో మాట్లాడుతున్నాడు అందరూ అంటే తిట్టుకుంటున్నారంట అందరూ కూడా ఈ దేవుడు ఏం చేశాడు దేవుడు నమ్ముకున్న దావీదేం చేశాడంటున్నారు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు అయ్యో మాకెందుకు చావు రాలేదు అనుకుంటున్నారు తలగొట్టుకుంటూ ఉన్నారు ఈ దండులో ఎందుకు చేరాము ఇతను మంచోడు కాదని చెప్పేసి అనుకుంటున్నారు రకరకాలుగా మనుషులు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే ఈ గడ్డు సమస్యలు దావీదు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు దేవునామని మహిమ కలుగునుగాక ఇలాంటి భయంకరమైన సమస్యలో దావీదు దేవుని తట్టు చూసి మాట్లాడుతూ అంటున్నాడు నాకు అనిపిస్తుంది ఆ ప్రార్థన ఏంటంటే అబ్బాయి ఎంత ధైర్యంతో ప్రార్థన చేయడానికి కూడా విశ్వాసంతో పాటు ధైర్యం ఉండాలి ప్రభు అని అనుకుంటూ ఉంటాను ఎంత ధైర్యంగా అడుగుతున్నాడంటే ప్రభు వాళ్ళు వెళ్ళిపోయారు చాలా దూరం వెళ్ళిపోయారు రెండు దినాలు ప్రయాణం వెళ్ళిపోయారు అయినప్పటికీ కూడా నీవు నాకు సహాయం చేస్తే నేను వెళ్ళి వాళ్ళని కలుసుకొని నాది అనేది ఏదైతే ఉందో అంత నేను తీసుకొని వస్తాను నువ్వు నాకు సహాయం చేస్తావా నువ్వు సహాయం చేస్తానంటే రెండు రోజులు ప్రయాణం అయిపోయి వారు వెళ్ళిపోయినా నేను బయలుదేరి వెళ్తాను నువ్వు నా పక్షంగా వస్తావు నేను వెళ్ళి యుద్ధంలో జయించి నాకు సంబంధించినంత నేను తీసుకొని వస్తాను ఎవరైతే దోచుకున్నారో దాన్నంతా తీసుకొని వస్తాను ప్రభు అంటే ఆ ప్రార్థన విన్న దేవుడికి ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించిందేమో నిజంగా ఎంత విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నానంటే నేను కార్యం చేయాల్సిందే అని ప్రభు అయిన దేవుడు నన్ను వెళ్ళు నా మీద నమ్ముకుంటు నీ శక్తి మీద నీ సామర్థ్యం మీద కాదు దేవుడు సమస్తము చేయగలడు శూన్యములో నుండి సమస్తము ఇవ్వగలడు అనేటువంటి విశ్వాసం నీలం ఉంది కాబట్టి దావీదా వెళ్ళు యుద్ధములో నేను సహాయం చేస్తానన్నాడు వెళ్ళి బయలుదేరి వెళ్ళాడు శత్రువులు జయించాడు భార్య బిడ్డలు సంపద పశువులు మొత్తం ఏ టు జెడ్ తనకు సంబంధించిన సమస్తాన్ని తీసుకొని మరలా తిరిగి వచ్చాడు ఆ రోజున దేవుని యొక్క సన్నిధిలో ప్రజలు ఆనందించి సంతోషించారు ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నావు పోగొట్టుకున్నది ఏదో పోగొట్టుకున్నాను పోయింది ఏదో పోయింది ఇంకా ఏమి వస్తాయిలే తిరిగి దేవుడైనా ఏం చేయగలలే అని రాజీ పడుతున్నావా వద్దు దేవుని బిడ్డ పోగొట్టుకున్నది ఆరోగ్యమైన పోగొట్టుకున్నది సమాధానమైన పోగొట్టుకున్నది సమృద్ధి అయినా ఐశ్వర్యమైనా నీ దేవుడు రెండంతల రెట్టింపు ఘనతగా నీకు ఇవ్వగల శక్తిమంతుడు రెట్టింపుగా నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఎంతమంది విశ్వాసం నమ్ముతున్నారు నా ప్రభు నాకు రెట్టింపుగా ఇస్తాడని నమ్మిన వారు దేవుని స్తోత్రాలు జల్లించండి నాలెల్లూయ